తెలంగాణ bapuji కొండా బస్ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క నూట తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ Armoor శాఖ ఆధ్వర్యంలో Armoor మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సంతోష్ నగర్, జిరాత్ నగర్ దగ్గర ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. konda laxman బాపూజీ దేశ స్వతంత్రం పోరాటంలో కూడా పాల్గొన్న గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి విషయంలో అప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్లో అవమానపరచ పరిచే విధంగా ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ మంత్రివర్యులు అయినటువంటి అప్పటి ఇందిరాగాంధీ యొక్క కుమారుడు సంజీవ్ గాంధీ ఏదైతే మండల్ కమిషన్ ఉందో ఆ మండల్ కమిషన్ను వ్యతిరేకంగా మాట్లాడితే konda laxman బాపూజీ వెంటనే నిరసనగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలంగాణ మాకు కావాల్సిందే, బీసీ ఉద్యమం కావాల్సిందే, బీసీలకు న్యాయం జరగాల్సిందే, ఎప్పటి వరకు అయితే బీసీలకు న్యాయం జరగదో అప్పటి వరకు నేను రాజీనామా చేస్తాను కాంగ్రెస్ రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తి. అంతేకాదు, తెలంగాణ ఉద్యమంలో తొలి మలి దశలో కూడా పాల్గొని తెలంగాణ ఆకాంక్షలను నెరవేర్చాల్సిందే, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రావాల్సిందే అని చెప్పి పోరాటం చేసిన యోధులలో తెలంగాణ ఈ యొక్క bapuji konda laxman బాపూజీ. konda laxman బాపూజీ యొక్క ఆద ఆశయాలు ఆదర్శాలను ఈ తెలంగాణ ప్రజలు ఆదర్శంగా తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నడుపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, అవినీతి అక్రమాలు ఏదైతే ఉన్నాయో వాటి అన్ని విషయంలో కూడా ఈ తెలంగాణ ఉన్నటువంటి ప్రజలు గమనించి రాబోయేటువంటి మున్సిపల్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ యొక్క ప్రతినిధులను ఎక్కువ ఎన్నుకోవాలని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పద్మశాలి యొక్క సంఘానికి కూడా మేము ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి జై.